అన్న, ఇప్పుడు ఆవులు మనం తెచ్చి మెయింటైన్ చేసుకోవాలంటే షెడ్ కంపల్సరీ అన్న?
కంపల్సరీ ఇప్పుడైతే ఇప్పుడు ఈ రేట్లకు ఇప్పుడు వచ్చే వైరస్కు ఇవన్నిటికి షెడ్ కంప్లీట్ ఉండాలి ఖచ్చితంగా. షెడ్ లేకపోతే కష్టం. ఇప్పుడు మనం కొనుక్కొచ్చేటివి ఇప్పుడు ఉట్టి పెరిగే పసలు తట్టుకోవట్లేవు. ఇప్పుడు మావి తట్టుకుంటున్నాయి. ఇప్పుడు నిన్న మొన్న తెచ్చిన వాళ్ళు అవి తట్టుకోవట్లేవు. షెడ్లు మొదలే వేస్తారు.
మీ ఆవులు ఎందుకు తట్టుకుంటాయన్నా?
మా అంటే ఇంచుమించు ఒక 10 సంవత్సరాల సంది తెచ్చినాం కాబట్టి అవే కట్టి ఈనుతున్నాయి. దూళ్ళు అగో ఆడ కనిపిస్తున్నాయి చూడు, 4 దూళ్ళు మా తాన ఉట్టి పెరిగినాయి. అవి మొన్న ఒకటి ఈనింది చూడు, ఇంకోటి కూడా ఇంత అవి కూడా కడతాయి. ఇప్పుడు వాటికి ఏ రోగం నొప్పి లేదు, నిండా కట్టేసినా ఉంటాయి. నువ్వు అదే కొనుక్కొచ్చినావు కట్టేస్తుంటుంది. ఈ పుట్టి పెరిగినాయి కాబట్టి మనకి ఇదే సంతానోత్పత్తి అవుతుంది,
మీ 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 దొడ్లోనే పుట్టి పెరిగినాయి కాబట్టి ఆ వాతావరణం తట్టుకుంటున్నాయి.
తట్టుకుంటున్నాయి. ఇప్పుడు మనం కొనుక్కొచ్చేటివి షెడ్డు లేకుంటే అసలే బతకలేవు. ఒక్క రోజుల్లో 24 గంటలనే రోగం పాటలు ఎగిరిపోతున్నాయి, కోడి పిల్లలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోతున్నాయి.
<laughs> ఎందుకట్లానా?
ఇక ఈ వైరస్ తట్టుకోవట్లేము మనం. ఇప్పుడు మనిషి రోజు ఇప్పుడు సాఫ్ట్వేర్ వాడు ఏసీలా ఎట్లా కూలింగ్లు ఉంటాడో, బాయికాడ వచ్చి చేయమంటే చేస్తా, ఎంత ఉబ్బరిస్తే ఎంత ఆయత అవుతాడు. ఇది కూడా గట్టనే వచ్చే పసలు కూడా అట్లా అవుతున్నాయి. ఇప్పుడు
కంపల్సరీ షెడ్ కంపల్సరీ అంటావు.
కంపల్సరీ షెడ్డు ఉంటే మనం 2 సార్లు కడిగితే ఏమైందంటే అందులో మ్యాట్లు ఉంటాయి, అడుగు కంకర బెడ్ చేస్తాం, కూలింగ్ వస్తుంది ఊక నీళ్ళు కొడుతుంటే. ఇక పసరం పండుకున్న ఎప్పుడు చల్లగా కొడుతుంది.
ఇప్పుడు కొంతమంది షెడ్డు కట్టుకునే స్థాయి ఎట్లాగన్నా, ఇప్పుడు షెడ్డు కొంతమంది కట్టుకోలేరు, ఆ స్థాయి ఉండదు వాళ్ళది అంత ఫైనాన్షియల్గా.
కానీ మెయింటెనెన్స్ ఎక్కువ వేయాలి షెడ్డు కడుగుడు. ఇక లేకపోతే కష్టం పరిస్థితి. ఇక కాక ఇక చేయలేము.
అంటే చేయలేమంటావా అట్లా?
ఇక లోకల్ పరిస్థితి చెట్ల కింద అంటే చేయలేము ఇప్పుడైతే. ఇప్పుడు మనం కొనుక్కొచ్చి 4-10 ఆవులు పెట్టి బతకాలంటే కష్టం పరిస్థితి, షెడ్డు లేనిది.
అంటే అసలు వాతావరణం బట్టి ఉంటుంది. అసలు ఇప్పుడు ఆవును బట్టి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆవును బట్టి నీకు ఇప్పుడు రఫ్ అండ్ టఫ్ ఆవులు ఉంటాయన్న, దాంట్లోకి అవసరమా షెడ్డు?
ఆవును బట్టే ఉంటుంది అంతే వాతావరణం. రప్పంట అటువంటి ఆవులకు ఏం అవసరం ఏం లేదు షెడ్డు.
మరి ఎలాంటి ఆవులకు కావాలి షెడ్డు?
ఇక్కడ ఇప్పుడు అదే బెంగళూరుకి వెళ్ళి తెచ్చినాం అనుకో ఒక 10 ఆవులు, బెంగళూరు ఎక్కువ కూలింగ్ ఉంటుంది, ఆవులు పాలు సూపర్ ఇస్తాయి, మంచిగా ఇస్తాయి బెంగళూరువి.
Okay okay.
ఈడ తట్టుకోలేవు, కంపల్సరీ షెడ్ అవసరం అంటే
Shed compulsory. Rough and tough ఆవులు అయితే నడుస్తాయి, చెట్ల కింద నడుస్తాయి.
తట్టుకుంటాయి. ఇప్పుడు బెంగళూరుకి వెళ్ళి చింతలకుంటకి వెళ్ళి తెచ్చినాం అనుకో తట్టుకోలేవు,
ప్యూర్ బ్రీడు తట్టుకోలేమంటున్నావు.
తట్టుకోలేవు. అంటే షెడ్డు అవి ప్యూర్ ఉంటాయి, షెడ్డు అంటే షెడ్డు కంపల్సరీ అవసరం.
ప్యూర్ ఉంటాయి కానీ అవి.
రోజుకు 2 సార్లు కడుగుడు, వాటర్ కొట్టుడు అన్నీ ఉంటాయి. నువ్వు గడ్డి కోసి వేసి కుట్టి పట్టి పోసిన దానికంటే అందులో లోపల షెడ్లోనే మెయింటెనెన్స్ ఎక్కువ కావాలి అసలు ఆవులకు.
కుట్టు మిషన్ కంపల్సరీ అన్న?
కుటుంబం కంపల్సరీ మాకుంది చాలా రోజులే, కొత్తది తెచ్చినాం కుట్టు కొట్టే పోస్తాం.
కుట్టు మిషన్ లేని వేస్ట్ అంటావా అన్న?
ఇక వేస్ట్, కుట్టు మిషన్ లేని వేస్ట్, ఆవులే వేస్ట్.
ఆవులు దండగా.
ఇప్పుడు ఆ పోల్ లోతు, ఇప్పుడు ఆ షెడ్ లోతు పెరిగింది మాది గడ్డి. ఆ గడ్డి ఇప్పుడు తీసుకొచ్చేస్తే ఆకాకే తింటాయి.
అవును,
ఇప్పుడు అదే కుట్టి కొట్టి పోసినాం అనుకో, ఒక సంచి కుట్టి 4-5 ఆవులకు వస్తుంది.
మొత్తం
ఒక మోపు గడ్డి 3 ఆవులు 4 ఆవులు వస్తాయి, వేస్ట్ కాదు.
వేస్ట్ కాదు.
కట్టె కాడికెళ్ళి కటింగ్ అవుతుంది అంత మంచిగా, బిల్లలు బిల్లలు కటింగ్ అవుతుంది మంచిగా బుక్తుంది.
ఆవు విధంగా మంచిగా తింటుంది.
ఆవుకు కూడా ఆసరా చాలా ఉంటుంది పట్టు. ఇప్పుడు మనం ఒక జొన్న రొట్టె తిని పొద్దున్న నుంచి పొద్దుముక్కులు దూపైనా కొద్దిగా నీళ్ళు తాగకుండా నాగలు తినొచ్చు.
అవు,
అదే నువ్వు పొద్దుగాల ఒక టిఫిన్ బుక్కెడు అన్నం తిని పొద్దుముక్కు నాగలు కొట్టలేవు, ఒక రొట్టె తిని కొట్టచ్చు.
అది తేడా.
అందుకోసం అది కుట్టి తేడా, కుట్టి పోస్తే అంత గట్టిగా ఉంటుంది పసరం. ఒక్కసారి పొద్దుగాల ఒక ట్రప్పు పోసినా అనుకో ఇట్లా నేను పొద్దు ముగ్గినాక అడగదు. ఇక రొట్టె తిన్నట్టే ఉంటుంది, నీళ్ళు తాగుతుంది, ఇక మంచిగా వండుకుంటుంది.
అను రెండు పూట కలిసి 90 లీటర్ పాలు పోస్తున్నావు. ఎన్ని లీటర్లు పోస్తున్నావు
ఏంది
పాలు? రెండు పూట కలిసి ఎన్ని లీటర్ పాలు పోస్తున్నావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు ఈ పూటకు క్యాన్ 40 45 పోతాయి.
90 పోస్తావు. అంటే నీకు అన్ని వంగ ఎంత మిగులుతాయన్నా పెట్టుబడి వంగ?
ఇక మాకు ఇక కూలి లెక్కనే 1000 1500 ఈజీగా అనుకో, 2000. దానికి 1000 1500 అయినా 2000.
లీటర్ can అనేది 40 లీటర్లు ఇదా?
ఈ 40. మళ్ళీ ఇక మీది ఆ డబల్ ఎన్ని పోసి మూతేస్తాం.
దీనిలో మూతేస్తారు. 40 లీటర్ల క్యాన్ ఇది?
40 40 అంటే 42 లీటర్లు వస్తుంది.
42 లీటర్లు వస్తుంది.
గీడుకుంటేనే 40 వస్తుంది, నిండు ఉంటే 42 వస్తుంది మనకు.
నిన్ను 42
42 వస్తుంది కానీ లీటర్ కొట్టేస్తారు, తక్కువ చేస్తాడు.
లీటర్ కొట్టేశారు. <laughs>
నువ్వు ఎట్లా చేసినా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ తీసేస్తారు. ఫోర్ వీల్ బండి వీడికెళ్ళాడికి.